హలో అండి, ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే కర్రీ అండి. అదే తోటకూర పప్పు. ఇది తినడం వల్ల మన హెల్త్కి ఎన్నో బెనిఫిట్స్. అయితే లేట్ చేయకుండా ఈ కర్రీ ఎలా చేయాలో చూపిస్తా, వచ్చి చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కుక్కర్ను పెట్టుకొని అందులో 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒక స్పూన్ జీలకర్ర, దంచిన 7-8 వెల్లుల్లి రెమ్మలు వేసుకొని కలుపుకోవాలి.
అందులోనే 4 నుంచి 5 ఎండుమిరపకాయలను వేసి కలుపుకుంటూ అందులో కట్ చేసి ఉంచిన ఉల్లిపాయ తరుగును వేసి ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. అందులో కొన్ని కరివేపాకు రెమ్మలను వేసుకొని కలిపి ముందుగానే కట్ చేసి ఉంచుకున్న తోటకూరను వేసుకోవాలి. నేను కట్ చేయక ముందునే కడిగి కట్ చేసి ఉంచుకున్నాను. ఇలా వేసుకొని
మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలానే 2 to 3 minutes పాటు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేగుతుండగానే మనం పప్పు కోసం ఒక గిన్నెలోకి పప్పును వేసుకొని ముందుగా కడుగుకొని మరలా వాటర్ పోసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, మన తోటకూర ఎంత బాగా వేగిపోయిందో. ఇందులోకి ఒక స్పూన్ సాల్ట్, పావు స్పూన్ పసుపు వేసి కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక అందులోనే కట్ చేసిన 2 టమోటాల ముక్కలను కూడా వేసి బాగా వేయించుకోవాలి. 2 to 3 minutes పాటు వేయించుకున్నాక
అందులోనే మనం కడిగి నానబెట్టుకున్న పప్పును కూడా వేసి
ఇలానే 2 మినిట్స్ పాటు కలుపుకొని అందులోని 2 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను చూపిస్తున్న గ్లాస్కి గ్లాస్ పప్పు తీసుకున్నాను, అందుకు 2 గ్లాసుల వాటర్ యాడ్ చేసుకున్నా. ఇలా తీసుకున్న వాటర్ని ఓసారి కలిపి సాల్ట్ కానీ సరిపోకపోతే యాడ్ చేసుకోవాలి. మూత పెట్టి ఇప్పుడు 4 to 5 whistles వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మీకు ఒకవేళ ఉడకనట్లు అయితే మరికొద్దిగా వాటర్ని యాడ్ చేసి ఉడికించుకోవచ్చు. అంతేనండి, ఎంతో రుచికరమైన తోటకూర పప్పు రెడీ. ఈ వీడియో మరి మీకు యూజ్ అయినట్లయితే ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో వీడియోస్ చూడడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.